ఏదో కాన్ఫరెన్స్ ఉంటే అమెరికాకి వెళ్ళాను. దాన్ని నేను అమెరికాలో దిగిన తర్వాత వర్షాలు పడడం మొదలుపెట్టాయి, వరదలు వచ్చాయి. ఈ లోపల నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నా, అధికారులతో మాట్లాడుతున్నా, మెడికల్ క్యాంపులు పెడుతున్నా, కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి వచ్చేసా మధ్యలో. ఈ లోపల నేను ఫ్లైట్లో ఉండగానే విహారయాత్రకు పోయిన ఆరోగ్య శాఖ మంత్రి, ఇప్పుడు నేను కాన్ఫరెన్స్ పోతున్నా, అక్కడ పోయి అమెరికాలో వాళ్ళని అడుక్కొని ఆసుపత్రుల నిర్మాణానికి డబ్బులు తేవడానికి పోయా అనుకున్నట్టుగా నేను దాదాపు వంద కోట్ల దాకా గుంటూరు కాలేజీకి కానీ, రాజమండ్రి కాలేజీకి కానీ, సిద్ధార్థ మెడికల్ కాలేజీకి కానీ నేను కొద్దిగా కమిట్మెంట్ తీసుకొని వచ్చా. అదే విధంగా మన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరున్నా నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు, సెలవుల కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా నాలుగు సర్జరీలు ఐదు సర్జరీలు ఉచితంగా చేయవయ్యా, మిమ్మల్ని తిరుమల దర్శనం పూర్తి చేస్తా, మా ముఖ్యమంత్రి గారితో ఫోటో తీయిస్తా అని చెప్పి మాట్లాడి వచ్చేది. నేను విహారయాత్ర పోయా. ఏం నేనేమన్నా నా సొంత డబ్బులతో నేను పోయా. నేను ప్రభుత్వం పరంగా నేను ఒక మంత్రిగా ఉండి ప్రభుత్వ డబ్బుతో పోవాల్సిన అవకా పోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను పోలే, నా సొంత డబ్బులతో పోయా అమెరికా. ఏది ఒక అధికార సమావేశం కోసం వెళ్ళా. నేనేమన్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సొంత విమానం వేసుకొని పిల్లలు చూడడానికి పోయినా? ఈ లోపల విహారయాత్ర పోయినాడు, విహారయాత్ర పోయినాడు. సరే, విహారయాత్ర నుంచి వచ్చాం. వచ్చిన తర్వాత ఎటువంటి కొన్ని ఈ వరదల సమయంలో ఎంత ఆరోగ్య శాఖ అన్ని మంత్రి శాఖలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేశాయి. అందరు మంత్రులు బురద నీళ్ళలో పనిచేశారు. ఈ బాధ్యత అందరూ అధికారులు పనిచేశారు. ఆరోగ్య శాఖ కూడా ప్రధానంగా ఎక్కడ కూడా వ్యాధులు ప్రబలకుండా, జ్వరాలు ఎటువంటి పరిస్థితుల్లో పెరగకుండా అన్ని జాగ్రత్తలు, కొన్ని వేల మంది డాక్టర్లని, ఎంపీహెచ్ఏలని లేదా సిహెచ్ఓలని కింద దించాం. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి మాట్లాడి సూపర్ స్పెషాలిటీని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంటి దగ్గరికి పంపించారు. కొన్ని పత్రికలు రాశారు, బేష్ ఆరోగ్య శాఖ ఇవి బేష్. అటువంటిది ఏదన్నా ఏదన్నా తప్పు జరిగినప్పుడు తప్పుని ఎత్తి చూపండి, సరిదిద్దుకునే అవకాశం కల్పించండి. అంతేగాని తప్పుని లేని దాన్ని సృష్టించి వండి వార్చి ప్రజలకు వదలకండి, అది తప్పు. అటువంటి తప్పులు జరుగుతుంటాయి. జరిగినప్పుడు బాధేస్తుంది. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ప్రధానంగా నడుస్తుంది మెడికల్ కాలేజ్. ఎక్కడ చూసినా నేను దాంట్లో ముట్టుకుంటున్న అవకాశం ఉన్న చోటంతా చెప్తున్నా, బాబు ఇది వాస్తవం, ఇది వాస్తవం అని. ప్రమాదం ఇక్కడ ఏం ముంచుకొచ్చిందంటే కొన్ని వార్తాపత్రికలు, కొన్ని ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అబద్ధాలే ఆలంబనగా ఉంటాడు కాబట్టి, ఆయన మాట్లాడేది పచ్చి అబద్ధాలు కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటల్ని వేయాల్సిన అవసరం లేదు. నిజమే. కొన్ని పేపర్లు వాటినే చిత్రీకరించి వండి వార్చి ఇంకొంచెం అసత్యాన్ని కలిపి అవాస్తవాలను కలిపి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. నేను మధ్యలో మాట్లాడుతూ కాదయ్యా ఇది కాదు వాస్తవం ఇది అని చెప్తుంటే నేను చెప్పే అబద్ధాలు కదా, దానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది, రాయాల్సిన అవసరం ఏముంది కొన్ని పత్రికలు. ఎలాగో నేను చెప్పిన అబద్ధాలు నువ్వు ఖండిస్తున్నావు కాబట్టి, ప్రభుత్వం తరఫున మాట్లాడుతున్నావు కాబట్టి మేము ఎలాగో వెయ్యం, నువ్వు నిజాలు చెప్తున్నావు అని కొన్ని పత్రికలు. ఈ క్రమంలో ఏమవుతుందంటే ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది, విద్యార్థుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. ఏదో మెడికల్ కాలేజీలు అంతా పోతున్నాయి పోతున్నాయి పోతున్నాయి. వాస్తవం ఏంది? పేపర్లు చూస్తే ఇదే. సరే, ఎందుకు ఇవి ఈ దీని మీద పెట్టుకున్నారంటే వేరే విషయం. ఇవాళ విమర్శలు వస్తున్నాయి, ఒక్కొక్క బయటకు వస్తున్నాయి, ఏ దేనిలో దేనిలో ఏం చేశారు బయటకు వస్తున్నాయి. మా మంత్రిత్వ శాఖలో కూడా దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల అప్పు ఉంది, అది బయటకు వస్తుంది. ప్రజల మీద పది లక్షల కోట్ల అప్పు ఉంది, అది బయటకు వస్తున్నాయి. అనేక దీంట్లో అవినీతికి పాల్పడారు, అవి బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కరుగా జైల్లోకి పోతున్నారు. అంటే జైల్లోకి పోతుంటే జైల్లో వాళ్ళని పరామర్శ చేయడానికి ప్రతిపక్ష నాయకుడు పోతున్నాడు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ ఆ పోయే క్రమంలో ఈ దృష్టి వీటి నుంచి దృష్టి మరల్చడానికి కొత్త విషయాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ముఖ్యమంత్రి గారి మీద ప్రతిరోజు దాడి, నేను అది చేయబోయా, ఇది చేయబోయా, ఇది చేయబోయా, మెడికల్ కాలేజీలన్నీ నేను ఏదో చేశాను, నేను ఏదో చేసేసాను. నేను మన ఉత్తరం రాశా, బాబు ఇది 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 విషయం, ఈ క్రమం ఇది జరిగింది, దానికి సమాధానం చెప్పబోయా, చెప్పట్లా. అది చెప్పకుండా మెడికల్ కాలేజీలన్నీ ఏమైంది, వాస్తవం ఏంది మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం పదిహేడు మా కాలేజీలు, ఐదు కాలేజీలు ఫస్ట్ ఫేజ్లో వచ్చాయి, రెండు ఐదు కాలేజీలు సెకండ్ ఫేజ్లో రావాల్సింది. ఆ ఐదు కాలేజీలు సెకండ్ ఫేజ్లో రావాల్సిన కాలేజీలు నిర్మాణం జరుగుతూ ఉంది, పనులు జరుగుతున్నాయి, వేరే విషయం. ఈ ప్రభుత్వం జూన్ నెలలో అధికారంలోకి వచ్చింది. జూలై ఇరవై నాలుగో తేదీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వచ్చి ఇన్స్పెక్షన్కి వచ్చి ఈ సెకండ్ ఫేజ్లో ఉంటున్న కాలేజీలు ఏవైతే ఉన్నాయో పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పాడేరు, ఈ ఐదు కాలేజీలని ఇన్స్పెక్షన్ చేసి జూలై ఇరవై నాలుగో తేదీ, అయ్యా ఇక్కడ ఈ మౌలిక సదుపాయాల కల్పన లేదు, ప్రతి దాంట్లో డిఫిషియన్సీస్ ఉన్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గం ఉంటున్న పులివెందుల నలభై ఎనిమిది శాతం సిబ్బంది కొడుతుంది, అంటే వైద్యులు, బోధనా సిబ్బంది ఉంది, ప్రొఫెసర్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, మౌలిక సదుపాయాల కల్పనే లేదు, ఆసుపత్రి కొద్ది కట్టున్నారు కానీ కళాశాల నిర్మాణం జరగలేదు, హాస్టల్ నిర్మించలేదు. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఏ విధంగా చూసినా కూడా ఈ కాలేజీలకు అనుమతి ఇవ్వడం సాధ్యం కాదని నిరాకరించింది. నిరాకరిస్తే మేము అడిగాం, అయ్యా ఇట్లా కాదు కదా, మా రాష్ట్రంలో విద్యార్థులంతా దెబ్బతింటారు, ఏదో ఒక రకంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి అని. ఒక్కొక్క కాలేజీకి వంద సీట్లు రావాలి, ఐదు కాలేజీకి ఐదు వందల సీట్లు వచ్చి ఉండాలి. అంటే ఇటువంటి పరిస్థితుల్లో మీరే చూడండి ఏ రకంగా సాధ్యమవుతుంది. కాబట్టి మీరు పూర్తి చేస్తాము ఒక నెల రోజుల్లో, ఈ కొరతలు ఏవైతే ఉన్నాయో, డెఫిషియన్సీస్ ఏమున్నాయో వీటినన్నీ పూర్తి చేసే కమిట్మెంట్ మీరు ఇస్తే, అండర్టేకింగ్ మీరు ఇస్తే మేము మంజూరు చేస్తాము అన్నారు. మేము చూసాం, చూసే ఇప్పుడు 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 పూర్తి చేయాలంటే దగ్గర దగ్గర రెండు వేల కోట్లు కావాలి. ఈ రోజు నా ఆర్థిక పరిస్థితుల్లో రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఏదో తీస్తాం, అప్పు తెస్తాం, ఏదైనా చేసి చేద్దాం అనుకుందాం ఉదాహరణకి. కానీ బోధనా సిబ్బంది రావట్ల, ముందు నియామకాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. అందుకని మొదటగా మేము ఏం చేశాం, ఎన్ఎంసీ చూపించడం కోసం ముఖ్యమంత్రి గారిని అడిగి క్యాబినెట్ లో ప్రవేశపెట్టి మూడు వందల ఇరవై పోస్టులకి అనుమతి తీసుకున్నాం. సార్ నోటిఫికేషన్ ఇవ్వాలి సార్, మా ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు వస్తే అవకాశం ఉంటుంది, దీన్ని చూపించి తీసుకుంటామని. అయినా ఎన్ఎంసీ సంతృప్తి చెందిన ఒక్క పాడేరు మాత్రం మేము చెప్పాం, బాబు ఒకటి గిరిజన ప్రాంతం ప్రజలు ఉంటారు కాబట్టి దానికి ఏదో ఒకటి చేసి మేము కింద మీద పడి దాన్ని పూర్తి చేస్తాం, మిగతా కాలేజీలు పరిస్థితి ఇది పూర్తి చేయలేని పరిస్థితి. వాస్తవం దాంట్లో ఏమన్నా ఇబ్బంది ఉందా, ఎవరికైనా అభ్యంతరం ఉందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఈ కాలేజీ అది చేశాను ఇది చేశాను అంటాడు. రెండు వేల నాలుగు వందల కోట్లు నేను ఖర్చు పెట్టాను అంటాడు. వాస్తవానికి మేము బయటికి తీస్తే ఖర్చు పెట్టింది ఇప్పటిదాకా పద్నాలుగు వందల యాభై కోట్లు. దాంట్లో ఇంకా ఏడు వందల కోట్లు కాంట్రాక్టర్లకు బకాయిలు చెల్లించాం. పోయిన సంవత్సరం జూలై ఇరవై మూడులోనే ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాంట్రాక్టర్లందరూ ఈ కళాశాల నిర్మాణం మేము పూర్తి చేయలేమని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్ లేడు, డబ్బులు లేవు, కాలేజీలో భవన నిర్మాణాలు జరగలే, బోధనా సిబ్బంది లేదు, ఫ్యాకల్టీ లేదు, ట్యూటర్స్ లేరు, పారామెడిక్స్ లేరు. ఖర్చు పెట్టాల్సిన ఐదు వందల కోట్లలో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాడు. దాంట్లో ఏం తెలుసా, వంద కోట్లు పెట్టి మాల్ కట్టాడు. ఏమంటే చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకు తిరగడానికి మాల్ ఉండాలి కదా అని. మరి నువ్వు ముందు కాలేజీ కట్టవయ్యా, కాలేజీలో లెక్చరర్లను చూడవయ్యా, హాస్టల్ చూడవయ్యా అంటే ముందు మాల్ కట్టుకున్నాడు. ఏమంటే వాళ్ళు బంధువులు స్థలం కొనేసి కోటి రూపాయలు దాన్ని పది కోట్లు పెట్టి కొట్టేసి మాల్ కట్టేసాడు. నేను కట్టాను కదా. మరి పక్కనే ఉంటున్న మార్కాపురంలో డెబ్బై ఒక్క కోట్లే ఇచ్చి ఖర్చు పెట్టావే అంటే మార్కాపురంలో మెడికల్ కాలేజ్ రాకూడదా? డెబ్బై ఆరు కోట్లే మదనపల్లిలో ఖర్చు పెట్టావే, మదనపల్లిలో రాకూడదా? కేవలం డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే పాడేరులో ఖర్చు పెట్టావే ఐదు వందల కోట్లు పెట్టాల్సినప్పుడు. అంటే మా మరి పాడేరులో గిరిజన ప్రాంతంలో మెడికల్ కాలేజ్ రావాల్సిన అవసరం లేదా? పేద విద్యార్థులకు నాణ్యమైన వైద్య విద్య అందాల్సిన అవసరం లేదా? ఇదేనా మీరు చెప్తున్న విప్లవాత్మక మార్పులు? ఇటువంటి వ్యక్తి వాళ్ళ అసత్య ప్రచారాలు చేస్తుంటే ఏం చేసేది? నిన్న నేను మొన్న పద్నాలుగో తేదీ రాజమండ్రికి వెళ్ళాను. గత సంవత్సరమే అనుమతి తీసుకున్నారు, ఏది ఒక తాత్కాలిక భవనం నిర్మించి ఒక సంవత్సరానికి. ఇప్పుడు ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ఏంటంటే, కొత్తగా గైడ్ లైన్స్ ప్రకారం ఐదు సంవత్సరాలకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పనని ఇప్పుడే చేసి చూపించాలి. ఐదు సంవత్సరాలు కాదు కదా, ఐదు సంవత్సరాలకు కావాల్సిన బోధనా సిబ్బందిని కూడా ఇప్పుడే నియమించి చూపించాలి. అది ఎన్ఎంసీ.